యోగాసనాలు, సూర్య నమస్కారాలు ఇవి కేవలం ఆసనాల సమాహారం మాత్రమే కాదు. ఇది ఒక జీవశక్తి. మన శ్వాసలో శక్తిని పెంచి మన హృదయం ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంచే సాధనం. ఒంటికి yoga మంచిదేగా. yoga చేయడం వల్ల మన శరీరం సౌష్ఠవంగా, అందంగా ఉంటుంది. ముఖం మంచి గ్లో వస్తుంది. ఇప్పుడు మనం చూస్తున్నది వజ్రాసనం. ఆసనాలన్నిటిలో వజ్రం లాంటిది. సాధారణంగా ఆసనాలు ఖాళీ కడుపుతో చేయాలి. కానీ ఈ వజ్రాసనం మాత్రం హాయిగా సుష్టిగా భోజనం చేసిన తర్వాత అలా రెండు కాళ్ళు వెనక్కి మడిచి కూర్చుంటే హాయిగా ఉంటుంది. ఆహారం త్వరగా జీర్ణం అవుతుంది. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం లేకుండా ఉంటుంది. కాళ్ళు నేల మీద ఆనించలేని వాళ్ళు అలా దిండి వేసుకొని కూడా సుఖంగా కూర్చోవచ్చు. ఈ వజ్రాసనం వల్ల ఫలితాలు చదువుకునే వారిలో చదువులో ఏకాగ్రత పెరుగుతుంది. ఆహారం తిన్న తర్వాత చేస్తాం కాబట్టి త్వరగా జీర్ణమై ఎలాంటి ఇబ్బంది లేకుండా పొట్టకి హాయిగా ఉంటుంది. ఓ సూర్యదేవ శరణం నీకు. శ్రద్ధతో మేల్కొని నమస్కరిస్తిని.